హాయ్ హలో అండి, ఇవాళ మీ ముందుకు మారుతి రిట్జ్ కార్తో వచ్చాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మారుతి రిట్జ్ రెండు వేల తొమ్మిది మోడలు, రెండు వేల పది రిజిస్ట్రేషన్ అండి. సిల్వర్ కలర్లో ఉంది. వెహికల్ అవుట్లుక్ చాలా చాలా నీట్గా ఉందండి. చాలా నీట్గా వాడారు కస్టమర్ అయితే. ఒకసారి చూడండి, వెహికల్ సైడు డోర్స్ కానీ బాట్ బాటమ్ కానీ చాలా చాలా బాగుందండి. బ్యాక్ సైడు ఆ బంపర్ మాత్రం డెంట్ పడింది, అది మాత్రం చేయించుకుంటే సరిపోతుందండి. ఒకసారి చూడండి బ్యాక్ సైడ్ బంపర్ కూడా అదొకటేనండి. ఈ వెహికల్ ఆర్సీ రెన్యువల్ కూడా రీసెంట్గానే చేయించారండి. ఇన్సూరెన్స్ కూడా సెప్టెంబర్ వరకు ఉంది ఇన్సూరెన్స్. చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి కస్టమరు రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. Please like, share and subscribe.